క్యాన్సర్ పట్ల ప్రజల్లో ఉన్న అపోహలు, భయాలను పోగొట్టడంతో పాటు వ్యాధి బారిన పడ్డవారి ప్రాణాలు కాపాడటంపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తోంది. అయితే ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి ఊహించిన స్పందన రావటం లేదు. వ్యాధి పట్ల అవగాహన లేకపోవడమే ఇందుకు కారణంగా భావించిన ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతోంది.
క్యాన్సర్ పట్ల ప్రజల్లో ఉన్న అపోహలు తొలగించడానికి ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తోంది. స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించి క్యాన్సర్ కణాలు ఉన్నట్లు నిర్ధారణ అయితే వారికి తగిన చికిత్స అందించడంపై దృష్టి పెట్టింది. స్క్రీనింగ్ పరీక్షల నిర్వహణను మూడు నెలల్లో ముగించవచ్చని భావించిన అధికారులకు అది అంత సులువు కాదని అర్థమైంది. ఈ సర్వే నిర్వహణ అనుకున్నంత జోరుగా సాగడం లేదు. ప్రజల్లో అవగాహన లేకపోవడం, ముఖ్యంగా మహిళలు సర్వేకు సహకరించకపోవడం వల్ల కార్యక్రమం ప్రారంభించి మూడు నెలలైనా పాతిక శాతం కూడా సర్వే పూర్తి కాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు కోట్ల ఏడు లక్షల మందికి స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆరు నెలల్లో పూర్తి చేసి అనుమానిత కేసులను ఎప్పటికప్పుడు చికిత్సలతో క్యాన్సర్ నుంచి విముక్తి చేయాలని భావిస్తున్నారు. ఇప్పటికీ కేవలం తొంభై ఐదు లక్షల మందికి మాత్రమే స్క్రీనింగ్ పరీక్షలు పూర్తి చేశారు. ప్రజల్లో అవగాహన లేకపోవడమే కార్యక్రమం మందకొడిగా సాగడానికి కారణంగా గుర్తించిన అధికారులు చైతన్యం తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. పలు స్వచ్ఛంద సంస్థలతో ప్రజల్లో అవగాహన కల్పించే విధంగా గ్రామాల్లో సమావేశాలు, ర్యాలీలు, కళాజాతాలు వంటివి చేపడుతున్నారు. లైఫ్ అగైన్ ఫౌండేషన్ ద్వారా క్యాన్సర్పై అవగాహన కల్పిస్తున్న సినీ నటి, క్యాన్సర్తో పోరాడి విముక్తి పొందిన గౌతమిని ఈ కార్యక్రమంలో భాగస్వామిని చేశారు. పింక్ శారీ వాక్, గ్రామీణ ప్రాంతాల్లో సభలు, ప్రజలతో ముఖాముఖి వంటివి చేపడుతున్నారు.
క్యాన్సర్ భయపడాల్సింది కాదు, అంతకన్నా ఘోరమైన జబ్బులు చాలా ఉన్నాయి. వాటికే మనం భయపడినప్పుడు క్యాన్సర్ గురించి ఎందుకు భయపడతారు? Cancer is curable. దానికి నాలాగా ఎంతోమంది ఉన్నారు, సాక్ష్యంగా ఎంతోమంది ఉన్నారు. మన ఆహారంలో మనం చాలా మార్పులు రావాలండి. పొట్లాలు చించి మనం వండుకోవడాలు, ఆ తర్వాత ఫాస్ట్ ఫుడ్లు తినడాలు, పిజ్జాలు, బర్గర్లు, ఆర్టిఫిషియల్ అయినది ఎప్పుడన్నా న్యాచురల్ అయిన మన బాడీలో వేస్తే క్లాష్ వస్తుంది. క్లాష్ వచ్చినప్పుడు జబ్బులు వస్తాయి. మన న్యాచురల్ ఫుడ్స్కి మన పాతకాలపు లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ ఉంటాయి చూడండి, ఎంతవరకు మనం వాటిని పాటిస్తామో అంతవరకు మన శరీరానికి ఒక మంచి అట్మాస్ఫియర్ మనం ఇవ్వగలుగుతాం.
స్క్రీనింగ్ పరీక్షలు మరింత వేగంగా సాగేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు ముమ్మరం చేసింది. పరీక్షలు, చికిత్స కోసం వివిధ స్థాయిల్లో ముప్పై ఆరు వేల మంది సిబ్బంది పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు స్క్రీనింగ్ పరీక్షలు పూర్తయిన వారిలో ముప్పై ఏడు వేల మందిలో నోటి క్యాన్సర్, ఇరవై ఆరు వేల రెండు వందల మందిలో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, ఇరవై ఐదు వేల మందిలో రొమ్ము క్యాన్సర్ అనుమానిత కేసుల్ని గుర్తించారు. చికిత్స కోసం ఆసుపత్రుల్లో క్యాన్సర్ విభాగాలు ఏర్పాటు చేశారు. ప్రైవేటు ఆసుపత్రుల సహకారం కూడా తీసుకుంటున్నారు.
గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లోతో పాటు మనకి అక్కడ లేని సదుపాయాలు ఏమన్నా ఉంటే మ్యాక్సిమం సదుపాయాలు కల్పించడానికి ఇప్పుడు ప్రభుత్వం ట్రై చేస్తుంది. దాంతోపాటుగా ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ సంబంధించిన నూట ముప్పై తొమ్మిది రిఫరల్ హాస్పిటల్స్లో కూడా ఫ్రీగా ట్రీట్మెంట్ జరుగుతుంది. సో ట్రీట్మెంట్ గురించి భయపడక్కర్లేదు. ముందుగా వెళ్ళి చెక్ చేయించుకోవడం వల్ల రూల్ అవుట్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా ఉంటే ముందు జాగ్రత్తగా ట్రీట్మెంట్ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఈ అవకాశం అందరూ సద్వినియోగం చేసుకుంటే మేము చేపట్టిన ప్రోగ్రాము సక్సెస్ అవుతుంది.
చికిత్స కంటే నివారణ ముఖ్యం అనే విషయాన్ని ప్రజల్లోకి మరింతగా తీసుకెళ్లాలని నిపుణులు సూచిస్తున్నారు.